Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా, నేను కూడా చాలా బాగున్నాను. వెల్ ఇవాళ ఏంట్రా వీళ్ళిద్దరు, I mean వీళ్ళు ముగ్గురు కలిసారు అనుకుంటున్నారా? వెల్ మేమేదో క్యాజువల్ గా మాట్లాడుకుంటుంటే ప్రొఫెషనల్ యూట్యూబర్ లక్షణాలు, అన్ప్రొఫెషనల్ యూట్యూబర్ లక్షణాలు గురించి ఫన్నీగా జరిగింది అనమాట నాకు ప- ప- పల్లవికి డిస్కషన్. సో
ఫ్రెండ్స్,
అంటే ఈ రెండు రోజులుగా పారుని పళ్ళు అని, పళ్ళుని పారు అని, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ గైస్ తెలుస్తుంది కదా, స్టామరింగ్ ఒకటి, మతిమరుపు ఒకటి. సో జోక్స్ అపార్ట్, అలా అప్పుడు నేను అడిగాను అనమాట, ఇదే కాన్సెప్ట్ లో మనం ఎందుకు ఒక మంచిగా ఫన్నీ వేలో వీడియో చేయకూడదు అని. సో మా ఫ్రెండ్స్ ఇద్దరు ఓకే అన్నారు. ఇంకెందుకు ఆలస్యం, ప్రొఫెషనల్ అన్ప్రొఫెషనల్ అని ఎవరిని మేము ఇక్కడ డిస్టింగ్విష్ are differentiate చేయట్లేదు.
మా కాన్సెప్ట్ ఏంటంటే ఒక మంచి యూట్యూబర్ కి పర్టికులర్ గా వ్లాగింగ్ చేసే వాళ్ళకి ఉండవలసిన లక్షణాలు ఏంటి, ఉండకూడని లక్షణాలు ఏంటి. యాక్చువల్ గా కాంటెక్స్ట్ కంటెంట్ రెండు అదే, బట్ మా వర్డ్స్ కొంచెం అటు ఇటు అయినా English to Telugu, Telugu to English, but proper అయితే అదనమాట. ఒక యూట్యూబర్ కి ఏమేమి ఉండాలి, ఏమేమి ఉండకూడదు. సో అప్కమింగ్ ఎవరైనా ఉన్నా లేకపోతే మాలా స్ట్రగుల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నా యూజ్ అవుతుందని చెప్పేసి. సో ఇది మనకి ఆల్రెడీ చాలా మంది యూట్యూబ్ లో చెప్పుంటారు, బట్ పార్వతి ఏం చెప్తుందో విందాము. సో తను ఏం చెప్తుందో విని మనకి యూజ్ అయితే టిప్స్ తీసుకుందాం, లేకపోతే ఎలాగో మా ముగ్గురు చెప్తే మీరు ఎంటర్టైన్ అవుతారు ఆబ్వియస్లీ.
నిజం చెప్తున్నా, ఎన్నిసార్లు చెప్పినా గానీ వీళ్ళ లెక్క మీరు ఉండేటట్టు అయితే కనుక అసలు చెప్పకూడదని నేను డిసైడ్ అవుతాను.
ముందు యూట్యూబ్ మానేయండి.
అది నన్ను ఇప్పటికీ పొద్దున్న నుంచి అసలు నీకు చెప్పడం వేస్ట్, నీకు చెప్పడం వేస్ట్ అని అంటుంది. ఎందుకు వేస్ట్ కనుక్కుందా, ఎందుకు చెప్పకూడదు నువ్వు నాకు?
చెప్తాను. ఫస్ట్ నేను ఇక్కడ ఏదో బెటర్ అనేసి నేను చూపించట్లేదు, ఎందుకంటే నేను లాక్స్ లో సబ్స్క్రైబర్స్ లోనే ఉన్నాను. అండ్ డౌన్ టు ఎర్త్, ఒక్కొక్కసారి మనం డౌన్ అవుతాము అండ్ ఒక్కొక్కసారి ఎక్కువ అవుతాము. సో అలా ఉంటది అనమాట. నేను వన్ ఎం సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకునే టిప్స్ ఉంటాయి. అలా నావి అక్కడ నేర్చుకున్నవి అన్ని కలిపేసి నేను ముద్ద చేసి పెడుతున్న ప్రతిసారి తూ తూ అని వస్తుంది, అలా మూతి తుడుచుకుంటుంది. అలాంటప్పుడు ఏం చెప్పాలి చెప్పండి. సో నేను పళ్ళుకు చెప్తాను, కొంచెం తను పాటించిద్ది. శుచికి చెప్తాను, కొన్నిటిని పాటించిద్ది, కొన్నిటిని ఎందుకు పాటించాలని ఆలోచించిద్ది. సో అలా అయితే
నేను ఏ పని చేసినా ఆ, చెయ్యాలా వద్దా, చేస్తే ఏమవుతుంది అని దాని డిసడ్వాంటేజెస్, ప్రోస్ కాన్స్ అన్ని చెక్ చేసుకుంటే ఈ గ్యాప్ లో పక్కన వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. దీనికి రియాలిటీ తెలుసు, అది ఏంట్రా ఇలా తొమ్మిది చూస్తా. సో నేను ఇది అన్ఫిల్టర్డ్ గానే
చేసేసాక చెప్తది, పళ్ళు ఇలాగ అయింది, ఇలా చేశాను, I did it, I accepted it, what to do now అని.
అది
ముందేం చెప్పదు.
అంటే ఆకులు కాలేక, అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకుంటుంటాను.
అంతే, ఆకులు పట్టుకోవటం.
అది అప్పుడు అది చెప్తుంది, నిండా మునిగిన వాడికి చలి అంటే.
ఎలాగో మునుగున్నావు కదా
నా ఫస్ట్ క్వశ్చన్, ఇది నువ్వు నాకు ఎప్పుడు చెప్పాలి, ఎవ్రీ టైం ఇది నువ్వు నాకు ఎప్పుడు చెప్పాలి. ఏమన్నా అంటే ఫోన్ పెట్టేసి నువ్వు నన్ను అరుస్తున్నావు, నేను మాట్లాడినాను ఫోన్ పెట్టేసి.
అంటే ఒక ఫ్లోలో ఆ పని జరుగుతూ ఉన్నప్పుడు డీవియేషన్ నాకు రావట్లేదు గైస్.
సరే, ఈ జోక్స్ అన్నింటిని ఒక పక్కన పెట్టేస్తే మీకు ఎంటర్టైన్మెంట్ తో పాటు
ఆగా ఆగ ఫస్ట్ బ్లాగింగ్ కి ఉండకూడని లక్షణాలు అంటారు కదా, ఇది దీనిలో నుంచి మేమిద్దరం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంట్రా అంటే దీనికి చాలా కరేజ్ ఉంది, కాన్ఫిడెంట్ గా చేస్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా అని. మేము మాల్కి వెళ్ళి కూడా ఫోన్
చేసేది చేసేది రాంగ్ అయినా కూడా చాలా కాన్ఫిడెంట్ గా చేస్తుంది.
ఆ మేము మాల్లో ఒక ఫోటో తీసుకోవాలన్నా కూడా బాబాయ్ అన్ని కళ్ళు మన వైపే ఉన్నాయని అసలు కెమెరా కన్నుని మేము చూడం అనమాట సిగ్గుతో. అంటే not her, నాకు కొంచెం అది వచ్చేస్తుంది అనమాట లోపల నుంచి.
నాకు అలాంటి ప్లేసెస్ చూస్తే నాకు ఇన్స్టాలో గుర్తొచ్చింది, యూట్యూబ్ గుర్తురాదు. ఒక ఫోటో దిగి ఇన్స్టాలో పెట్టుకుందాం అనుకుంటా నేను.
ఫస్ట్ థింగ్ ఇంకోటి ఏంటంటే, I mean next thing, నాకు పల్లవి ఇంటికి వస్తే ఒక వ్లాగర్ ఇంటికి వచ్చాం, కో యూట్యూబర్ ఇంటికి వచ్చాం, వ్లాగ్ చేద్దాం, వ్యూస్ తెచ్చుకుందాం, ఈ థాట్ రాదు. దానివల్లే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు నేనున్నా. ఆ, ఇప్పుడు అసలు ఈ కాన్సెప్ట్ కారణం కూడా ఇవాళ వచ్చావు కానీ ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు తెలుసా మనం అంది. ఏ రోజు వచ్చే నాతో నీకు ఫోటో ఏంటి అంటే ఇన్స్టాలో పెట్టుకుంటావు కదా కనీసం యూట్యూబ్ కి కాకపోయినా అందనమాట. అప్పుడు పల్లవి అంది, you are very పల్లవి కాదు దీని పేరేంటే,
పార్వతి గారు అనాలి మనం.
సారీ పెద్ద యూట్యూబర్ గారు చెప్పారు,
ఏం చెప్పనిచ్చారే నన్ను టిప్పు వన్ను.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు నీదే, నీకు వదిలే bike bike over over to Parvathi.
నువ్వు ఫన్నీగా తీసుకుని ఇందాక చాలా సీరియస్ గా
Yeah, అంటే ఇవన్నీ ఉంచు, ఫన్నీగానే వెళ్ళిపోతాయి ఇవన్నీ కూడా, ఓకేనా? ఇప్పుడు అసలు ఘట్టంలోకి వచ్చేద్దాం. ఆ ఫస్ట్ వచ్చేసి ప్రొఫెషనల్ యూట్యూబర్స్ అంటున్నారు కదా, సో ప్రొఫెషనల్ అన్ప్రొఫెషనల్ కాకుండా యూట్యూబ్ లోకి వచ్చే ముందే మీరు చాలా టిప్స్ నేర్చుకొని రావాలి. ఎందుకంటే ఆ మేము ఏ అంటే మెట్టు మెట్టు ఎతికే కొద్దీ మాకు అనిపించింది, అబ్బా ఇవన్నీ ముందు నేర్చుకొని వస్తే ఈ బాధలు ఉండేవి కావేమో, ఈ స్ట్రగుల్స్ ఉండేవి కావేమో అని కొన్ని సిచ్యువేషన్ లో నాకు అనిపించింది అనమాట. సో అందుకోసం అనేసి మీకు అవి కూడా నేను షేర్ చేసుకుంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పెట్టాలనుకొని ఉంటే. సో మా బ్యాటరీ కూడా ఫిఫ్టీన్ పర్సెంటే ఉంది, చూపించేస్తుంది అది కూడా.
unprofessional phone, because it's unprofessional YouTubers phone కాబట్టి అన్ప్రొఫెషనల్ బిహేవియర్.
సో మాకు కలిసినప్పుడల్లా డిస్కషన్ ఉంటదండి, పారు ఎలా పెడితే బాగుంటది ఏంటి అనేసి. ఒక అర్ధ గంట క్లాస్ తీసుకుంటాను.
కాదండి పార్వతి నిన్న ఒక టైం చెప్పింది, నువ్వు ఈ టైంలో పెట్టు అవుతుంది. రోజు నేను పెట్టే టైం కంటే కొంచెం డిఫరెంట్ గా పెట్టమనేటప్పుడు ట్రై చేసా, నాకు వచ్చే వంద కూడా రావడం మనిషి ముప్పై నలభై వచ్చాయి. అప్పుడు నీ మాట నేను ఎందుకు వినాలి అని నేను అడిగాను. అది తక్కువ వచ్చింది కొంతమందికి.
సో చెప్తాను వినండి, ఒకేసారి మనకి ఏది రాదు. ఇప్పుడు నేను చెప్పానా మనం ఫస్ట్ నుంచి అన్ని నేర్చుకుంటూ వస్తేనే సరిపోతది అనేసి. సో అవి మరి నువ్వు ఒక డేట్ రోజు ఒకసారి టైంకి పెట్టేదానివి, ఒకేసారి నీ వీడియోస్ చూసే సబ్స్క్రైబర్స్ కి నీ టైమింగ్స్ తెలియవు. ఫస్ట్ నువ్వు కమ్యూనిటీలోనే ఎక్కడో పోస్ట్ చేసుకోవాలి, నేను రెండింటికి వీడియో పెడతాను మీరు చూడండి అని. అప్పుడు ఆ రెండింటి టైంలో వాళ్ళ సబ్స్క్రైబర్స్ వచ్చి చూడటంతో పాటు ప్రతిరోజు ఈ వీడియో పెట్టడం వల్ల యూట్యూబ్ రికమెండ్ చేసిద్ది, ఈ టైంలో ఈ అమ్మాయి వీడియో పెడుతుంది అని. అది పట్టింది టైం, నువ్వు ఇన్ని రోజుల నుంచి కష్టపడుతున్నావు కదా. సో ఒక టైం చెప్పాను, ఆ టయానికి ఒక పది రోజులు ఓపికగా పెట్టలేక మూడు రోజుల్లోనే అలికి కూర్చుంటే నేను ఇంకేం చెప్పాలి చెప్పండి. సో మీకు చెప్పేది ఏంటంటే ఫస్ట్ యూట్యూబర్ కి ఉండాల్సిన లక్షణాలు యూట్యూబ్ పెట్టక ముందే కొన్ని నేర్చుకోండి. ఆ ఎడిటింగ్ కానీ, లేకపోతే కనుక వాయిస్ ఓవర్ ఇవ్వటం కానీ, థంబ్నెయిల్స్ కానీ ఎక్కడ ఎలా చేస్తారు అన్నది వీడియోస్ చూడండి. పని పాట లేని వీడియోస్ చూసే బదులు పనికొచ్చే వీడియోస్ చూడండి, హెల్ప్ అవుతుంది. సో తర్వాత మీరు వీడియోస్ అన్నది స్టార్ట్ చేశారనుకోండి, ఒక ఐడియా ఉంటది, ఆ పర్సన్ ఎలా చేస్తున్నారు, వాళ్ళకి ఎలా వ్యూస్ వస్తున్నాయి. సో మనం వాళ్ళని కాపీ కొట్టిన అవసరం లేదు, మన వేలో ఇది ఎలా చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన ఉండాలన్నమాట. సో నిజం చెప్తున్నాను కదా, నాకు కొన్నిసార్లు మైండ్ కి తొందరగా ఎవరైనా ఏదైనా అంటే ఎక్కదు. ఎందుకు అంటే నాకు మైండ్ ఎటు పోయిద్దో నాకే అర్థం కాదు.
నేను చెప్తా, పక్కనే ఆటోలో వస్తుంది మాతో, మేము ఏదో చెప్తున్నాం, పారు పారు పారు, అప్పుడు ఆ ఏంటి పిలిచావా, అప్పటికి పదిహేను సార్లు అలా పిలుస్తాం మేము.
సో అదన్నమాట సంగతి. సో ఆలోచన ఉండాలి కానీ మరి నా లెక్క మతి మరపు ఆలోచనలు ఉండకూడదు. అలా అనేసి యూట్యూబ్ గురించే కాదు, ప్రతి ఒక్క దాని గురించి ఓవర్ థింకింగ్ అన్నది అసలు చేయకూడదు యూట్యూబ్ లోకి వచ్చాక. ఎందుకంటే నాకు పెడతారు, అక్క మేము పెట్టి టూ మంత్స్ అవుతుంది, త్రీ మంత్స్ అవుతుంది, వ్యూస్ రావట్లేదు, అండ్ తర్వాత రావటానికి ఏం చేయాలి అని. నిజం చెప్తున్నా, పార్వతి విలేజ్ ట్రెడిషన్ పెట్టి నాకు ఆ వన్ టూ మంత్స్ లో ఏమంటారు అది మానిటైజేషన్ అయ్యింది. బట్ క్లిక్ అవటానికి నాకు ఎయిట్ మంత్స్ పట్టింది. ఎందుకు అంటే నేను నేర్చుకుంటూ నేర్చుకుంటూ వచ్చాను షార్ట్ల పరంగా. సో అందుకోసం అనేసి ఒకటే మీకు నేను చెప్తున్నాను, ఎప్పుడైనా కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకునే యూట్యూబ్ లోకి రండి. ఇలా మా లెక్క వచ్చేసిన వాళ్ళు మాత్రం సో కొంచెం ఏంటంటే మీరు ఆ యూట్యూబ్ లో ఎక్కువ వీడియోస్ రీల్స్ మీరు ఉన్న యొక్క ఏమంటారు అదేరా ఆ
మీరు ఎందులో కంటెంట్ చేయాలనుకుంటారో ఆ రిలేటెడ్ ఎక్కువగా చూడండి.
ఆ జానర్ లో
చూడండి, వేరు వేరే కాకుండా. సో అప్పుడు మీకు కొన్ని టిప్స్ అయితే తెలుస్తాయి అన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏం చెప్తాను అంటే గనక, నార్మల్ గా కొంచెం చుట్టాల పరంగా, రిలేటివ్స్ పరంగా, ప్లేసెస్ పరంగా మనకి అన్కంఫర్ట్ ఫీలింగ్ ఇచ్చేవి ఉంటాయి. అవి ముందు మీరు జల్లెడ పట్టుకోండి ఫస్ట్. ఆ జల్లెడ పట్టుకోవడం ఏంటి అంటే గనక ముందు కాన్ఫిడెంట్ గా ఎక్కడికైనా మీరు వెళ్ళి చేయగలను, ఇక్కడ నాకు ఏ భయం లేదు, ఎవరు నన్ను ఏం అనరు అన్న ప్లేసెస్ ఉంటాయి కదా, అలాంటి వాటికి వెళ్ళి మీరు రీల్స్ చేసుకోండి. రీల్స్ కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. కానీ ఎలా చేసుకోవాలో ముందు ఇంట్లోనే ప్లాన్ చేసుకోండి. ఇదిగో వీళ్ళిద్దరిని తీసుకొని నేను జేఎన్టీయూకి వెళ్ళా ఫ్రెండ్స్, నేను ముందే చెప్పాను ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా బుజ్జి, చక్కగా ఇద్దరు కూడా షాపింగ్ చేయాలి, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఆ వీడియో అని చెప్పాను. వీళ్ళు ఎలా చేశారో చెప్తానండి. ఈ పాప ఫైవ్ హండ్రెడ్ తీసుకొని వెళ్ళి ఫస్ట్ ఒక ఐటమ్ తీసుకుంది, ఈ పాప అంతే తీసుకుంది. సో తీసుకున్నాక వీళ్ళలో చంద్రముఖి క్యారెక్టర్లన్నీ బయటకు వచ్చేసింది. అసలు అది నిజం చెప్తున్నా, మీరు ఏమైనా అనుకోండి, అది అన్ప్రొఫెషనల్ ఇదే అన్నమాట
కానీ మేము అన్ని చూసి చంద్రముఖులు అవ్వం friends, only ear rings చూస్తేనే అవుతాం.
ear rings చూసినప్పుడు. సో అలా వాళ్ళు నేను ఇచ్చిన టాస్క్ ని అట్టర్ ఫ్లాప్ చేశారు. అట్టర్ ఫ్లాప్ చేశారు అంటే ఐదు వందలు ఏమైనా కొంచెం ఫన్నీగా ఐదు వందల్లో పెట్టాల్సిన మూడు వందలకే చేయటమో లేకపోతే ఇంకొక వంద పెంచడం అది బాగుండిద్ది. ఐదు వందలకి ఐదు వందలు కలిపి వెయ్యి రూపాయలు షాపింగ్ చేశారు, చెరు వెయ్యి రూపాయలు. అదనమాట సంగతి.
యూస్ఫుల్ గానే కొన్నాం గైస్. అది కూడా
ఏంటి నేను వీడియో ఇచ్చాను, వీడియో చేసిన తర్వాత కొనుక్కోండి ఇద్దరు. లేదు
అందరూ ఐదు వందలు ఛాలెంజ్ చేసాం చూపించుకోవడం గ్రేట్ కాదు, దాన్ని ఎలా నాశనం చేసాం అన్నది కూడా ఒక విధంగా మేము కంటెంట్
చాలా బార్గెనింగ్ స్కిల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ టాప్ ఇప్పుడు నేను వేసుకున్నాను, ఆ ఛాలెంజ్ లోదే ఫోర్ హండ్రెడ్ చెప్తే వన్ ఫిఫ్టీకి తీసుకుంది ఫ్రెండ్స్.
టాలెంట్ చూపించాం గైస్, అర్థం చేసుకోవట్లేదు అక్కడ.
అప్పుడు అలా మనం పెట్టుకోకూడదురా five hundred five hundred challenge అని, బార్గెనింగ్ ఛాలెంజ్ అని పెట్టుకోవాలి.
నేను ముందే అడిగాను నాకు వెయ్యి రూపాయలు కావాలి, ఇవ్వలేదు.
ఒక వస్తువుని ఎలా మనం బార్గెనింగ్ చేసుకోవాలి అంతే అంటారా?
నాకు రాదు కదా.
కరెక్టే, నువ్వు కానీ నువ్వు నీ ఫ్లోలో నువ్వు ఉండమ్మా.
అలా చేసుకోవాలన్నమాట. సో అలా ఛాలెంజ్ పెట్టినప్పుడు నువ్వు వెళ్ళి అదే స్కిల్స్ అంటే ఎలా సరిపోద్ది చెప్పు, లేకపోతే మన టైటిల్లో అది మార్చుకోవాల్సి ఉంటది. అవునా కదా, మీరే చెప్పండి. ఆ అది సంగతి. మనం ఇప్పుడు
ఆవిడ టిప్స్ చెప్తున్నా మమ్మల్ని తిడుతుందా కింద కింద కామెంట్ చేయండి గైస్, మాకు అర్థం కావట్లేదు.
మీకు క్లారిటీ ఉంది కదా, నేను మామూలుగా జాలీగా వెళ్ళాలన్న వీడియోని
We want to know we want to know.
We want to know, prove us right.
సరే అదనమాట ఇందాక చెప్పాను కదా. సో మీరు ఎప్పుడైనా వెళ్ళి తీసే కాడ మాత్రం కొంచెం కాన్ఫిడెంట్ గా వెళ్ళి తీయండి. అండ్ వాళ్ళు ఏమైనా మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పే విధానం కూడా, సో నేను ఎందుకు తీసుకుంటున్నాను, మీకు ఓకే అయితే నో ప్రాబ్లం, ఆ లేకపోతే తీసుకుంటాను, అలా ఇదవ్వండి. ఇక రిలేటివ్స్ విషయంలో కూడా నేను అదే చెప్తున్నాను.
ఒక నిమిషం, అన్నకు మీటింగ్ వచ్చింది, ఆపదు.
ఓకే,
మళ్ళీ పెడదాం కంటిన్యూషన్, ఆపు.
కానీ కానీ నాకు ఛార్జింగ్ లేదు.
నేను
ఆ పర్లేదు.
ఆ సరే ఇప్పుడు చుట్టాల కాన్సెప్ట్ పెడతాను, ఇరగొట్టు దానికాల. సో రిలేటివ్స్ లో కూడా ఏంటంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటది, కొంతమందికి ఉండదు, కొంతమంది కంఫర్ట్ గా ఫీల్ అవుతారు, కొంతమంది అన్కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. సో వాళ్ళని కూడా మీరు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. ఎందుకంటే వీడియో పెట్టిన తర్వాత డిలీట్ చేయమంటారు, కొంతమంది మమ్మల్ని ఇలా పెట్టావు అలా పెట్టావు అంటారు. కాబట్టి సో అది కూడా కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోండి. ఆ కొన్నిసార్లు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి పెట్టినా కానీ తర్వాత ఏదో ఒక కామెంట్ పెడతారు, అది వేరే విషయం. వాటిని కూడా మీరు లైట్ తీసుకోండి. ఫ్యామిలీ మొత్తం మీకు సపోర్ట్ చేస్తే ఇక వేరే వాళ్ళ గురించి ఆలోచించుకోవద్దు. సో ఇదన్నమాట సంగతి. అయితే ఇంకా వచ్చేసి ఇప్పుడే ఒక విషయం జరిగింది మాకు, ఏంటో తెలుసా, ఛార్జింగ్ అయిపోతుందంట. సో ఆ స్టోరేజ్ అయిపోతుందంట.
స్టోరేజ్
ఆ స్టోరేజ్ అయిపోతుంది అనేది ముందే మనం గ్రహించుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు స్టోరేజ్ కూడా ఇంపార్టెంట్, అది కూడా మీరు చూసుకోండి. అండ్ మంచి మొబైల్ అన్నది మీరు ఓ తెగ రేంజ్ లో నేను చెప్పను, ఐఫోన్ దాకా వెళ్ళండి అని. మేము వాడే thirty thirty five twenty fifteen వాడిన వాళ్ళం కూడా ఉన్నాము. మేము అక్కడి నుంచే ఎదిగొచ్చాము. అందుకనే video quality and photo quality చూసుకొని మొబైల్స్ అనేవి తీసుకోండి.
మైకులు స్టాండ్లు అని ముందే ఆలోచన చెయ్యకండి. సో నిదానంగా మీరు ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ వెళ్ళొచ్చు. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇలాగే పట్టుకొని మేము వీడియోస్ తీసుకున్న రోజులు ఉన్నాయి. బియ్యం వాటిలో పెట్టుకొని తీసుకున్న చాలా ఉంటాయి. అందరు స్ట్రగుల్స్ స్ట్రగుల్ అయితేనే ఇక్కడ దాకా వస్తారు ఎవరైనా. సో వీళ్ళు ఆ స్ట్రగుల్స్ పడ్డోళ్లే, అందుకనే చెప్తున్నాను.
పడుతూనే ఉన్నాము.
యాక్చువల్ గా నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా. నేను ఇది చెప్పడానికి రిజర్వ్ కాదు కానీ బట్ స్టిల్ చెప్పాలనిపిస్తుంది. ఇప్పుడు పార్వతి వచ్చినప్పుడల్లా ఏం చెప్తుందంటే వీడియోస్ పెట్టండి పెట్టండి అంటది. సో అక్కడ మెయిన్ పాయింట్, ఈవెన్ మన దగ్గర కంటెంట్ ఉన్నా కూడా మనం కొంచెం డిమోటివేట్ అయినా కూడా ఛానల్ వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు నాకుంది, నాకు చాలా కంటెంట్ క్రియేట్ చేయాలని ఉంటది, థాట్స్ కూడా క్రియేటివ్ గానే ఉంటాయి, బట్ స్టిల్ ఎప్పుడైతే ఆ వ్యూ కౌంట్ మనం చెక్ చేసుకుంటామో అప్పుడు ఆటోమేటిక్ గా మోటివేషన్ అనేది ఉండదు. సో ఎప్పుడు కూడా అంటే అందరూ బీ కన్సిస్టెంట్ బీ కన్సిస్టెంట్ అని చెప్తారు, కానీ ఎందుకు ఉండదు కన్సిస్టెన్సీ అనేది? వ్యూస్ లేక మనం డిమోటివేట్ అయిపోవడం వల్ల ఉండదు. సో నేనేం చెప్తానంటే మోటివేట్ చేసే పర్సన్ ని అదే పక్కన ఆ లేకపోతే మీకు మీరే ఓకే ఈ వీడియో కాకపోతే ఇంకో వీడియోకి వస్తే అని.
మీరే మా మోటివేషన్.
ఇప్పుడు మేము ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాం, చాలా మంది అంటారు వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేసి, వీళ్ళకి ఏం అవసరం అని చెప్పేసి. కొంతమంది మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకు బాగా తెలిసిన వాళ్ళే కామెంట్స్ పెడతా ఉంటారు వేరే అకౌంట్స్ నుంచి. బట్ ఏమంటే ఆ అలా మోటివేట్ చేసే వాళ్ళు మన దగ్గర ఉంటే, ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నారు, ఏం చెప్తారు, పర్లేదులే రాకపోతే ఏమైంది, ఇప్పుడు నీ దగ్గర స్కిల్ ఉంది ప్రజెంట్ చేస్తున్నావు చేస్తున్నావు.
మీకు ఇష్టం ఉంది కాబట్టి చేసుకుంటున్నావు.
ఇప్పుడు నేను ఎలా ఎలా అనుకుంటానంటే నా లైఫ్ నేను డాక్యుమెంట్ చేసుకుంటున్నా అని అనుకుంటా. సో ఏదో ఒకటి మీకు మోటివేషన్, లైక్ కొంతమందికి ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటాయి, అవి అవి దాటాలి అని మోటివేషన్ పెట్టుకుంటారు.
ఒక సపోర్ట్ లాగా వాళ్ళు అనుకుంటారు.
కొంతమంది ఇంత చదువుకున్నాం ఇంట్లోనే ఉన్నాము అని చెప్పి, నేనైతే ఇంట్లోనే ఉన్నాం మనం వర్క్ చేయట్లేదు అనేది స్టార్ట్ చేశాను. కొంతమంది వేరు వేరు ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమంది ఏమిటంటే ఆక్యుపైడ్ గా ఉండడానికి చేస్తారు, కొంతమంది ప్యాషన్ తోటి చేస్తారు, కొంతమంది అది కూడా జాబ్ అనుకుని చూ నిజంగా అదొక జాబ్, దాని నుంచి సంపాదించాలి అని పెట్టి వాళ్ళ పెట్టిన వాళ్ళని అన్సక్సెస్ఫుల్ గా ఉండడం నేనైతే యూట్యూబ్ లో ఇప్పుడు దాకా చూడలేదు. అంటే పాత వాళ్ళు అవనివ్వండి, కొత్త వాళ్ళు అవనివ్వండి, డెడికేటెడ్ గా ఇది మేము డబ్బుల కోసమే చేస్తున్నాము అన్న వాళ్ళు ఎవ్వరు అయితే అన్సక్సెస్ఫుల్ గా ఉండడం నేను చూడలే. వాళ్ళు ఎప్పుడూ సక్సెస్ఫుల్ గానే ఉన్నారు. సో ఇది నేను చేసిన తప్పు. అంటే స్టార్టింగ్ నుంచి నేను మనీ కోసం కాదు మనీ కోసం కాదు అట్లా అనుకుని అలా చేసేదాన్ని. బట్ ఏదో ఒకటి ఒకటి పెట్టుకోండి, దీనికి మోటివేట్ అవుతున్నాం మనం, దీనికోసం కష్టపడుతున్నామని. కన్సిస్టెంట్ గా ఉండండి, టైం మెయింటైన్ చేయండి, ఇవన్నీ యూజువల్ గా అందరూ చెప్తారు. కానీ మనకి ఇక్కడ నుంచి రాకపోతే మనం చేయలేం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. వీడియోస్ పెట్టాలని ఉంటది టైం టు టైం. మన లైఫ్ ఎలా ఉంటదంటే మన లైఫ్ లో పిల్లలు ఉంటారు, హస్బెండ్స్ ఉంటారు, అందరు ఉంటారు.
అన్ప్రెడిక్టబుల్.
ఇప్పుడు అనుకోకుండా ఎవరో గెస్ట్లు వస్తారు, వాళ్ళని కూర్చోబెట్టి మన వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం అందరం చేయలేం. చేస్తారు కొంతమంది, ఫ్రాంక్లీ స్పీకింగ్ ప్రొఫెషనల్ గా ఉంటారు, చేస్తారు.
నాకు అవ్వదు.
ఈవెన్ ఈ రోజుకి కూడా నేను గెస్ట్ వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా నేను చేయలేను, ఎందుకంటే వాళ్ళు మన కోసం వచ్చారు, మనం టైం స్పెండ్ చేయాలి అని ఉంటది.
వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళు
కొంతమంది ఉంటారు వాళ్ళు కంఫర్టబుల్ అనుకోండి, క్యాంప్ పెట్టేస్తారు, చేసుకోవచ్చు అలాగా. నాకు కొంతమంది పీపుల్ తో ఆ కంఫర్ట్ ఉంటది. ఇప్పుడు మా చెల్లి వాళ్ళు కానీ మా కజిన్స్ ఎవరైనా అయితే ఓకే అక్క వీడియో తీసుకుంటావా తీసుకోండి అట్లా చెప్తారు. కొంతమందితో మనకు ఉండదు, కొంతమందిని అసలు మనం అడగలేం తీసుకుంటామా అని. కొంతమంది మనల్ని అలాగే చూస్తారు, బాబోయ్ వీళ్ళు వీడియోలు తీసేస్తారేమో అని. అంటే లక్కీగా చాలా మంది చెప్తుంటే విన్నాను.
ఆ సిచ్యువేషన్ మాకు ఉంటది. ఎవరైనా రిలేటివ్స్ కానీ ఎవరి ఇంటికి కానీ మనం వెళ్ళినప్పుడు, షాప్స్కి వెళ్ళినప్పుడు వీడియో తీస్తున్నారా అండి, లేకపోతే ఎక్కడ పెట్టారు వీడియోస్, ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నారు తీస్తున్నారు అనేసి. ఇక పతోల్ని తీస్తామని కాదు, ఒక యూట్యూబర్ అంటే వాళ్ళకి కొన్ని ఫీలింగ్స్ అనేవి ఉంటాయి, అందరినీ తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నార్మల్ గా నా విషయం నేను మాట్లాడుకుంటాను, ఇక్కడికి వచ్చాను, నా ఫ్రెండ్స్ తో మీట్ అయ్యాను, వీడియోస్ తీసుకుంటున్నాను, తర్వాత ఇంటికి వెళ్తాను, ఇంట్లో వీడియోస్ తీస్తాను. నాలుగు రోజులు వీళ్ళ దగ్గర వీడియోస్ తీసానని లైఫ్ అంతా అలా అయితే ఉండదు కదా. మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల రోజులు లేకపోతే మూడు వందల యాభై రోజులు నేను నా ఇంట్లో వీడియోస్ నా వీడియోసే తీసుకుంటాను. ఓ పద పదిహేను బయటే ఉంటాయి అంతే తప్ప ఇక ప్రతి వాళ్ళని మనం వీడియోస్ లో లాగి పెడుతున్నట్టయితే కాదు కదా. కొంతమంది కావాలని హర్ట్ చేసే పర్సన్స్ కూడా ఉంటారు. అసలు అలాంటి వాళ్ళని మీరు మీ యొక్క ఏమంటారు ఇది కూడా లెక్క కూడా చేయకండి నా దృష్టిలో అయితే.
ఇంకొకటి ఏంటంటే యూట్యూబర్స్ అంటే పర్సనల్ లైఫ్ ఉండదు అని అనుకుంటారు. నేనైతే అది నమ్మను. నాది యూట్యూబ్ లైఫ్ ఓన్లీ నా లైఫ్ లో ట్వంటీ పర్సెంటే ఉంటది, రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ అంతా నా పర్సనల్ లైఫే ఉంటది. అంటే అందరికీ ఉండాలని చెప్పను, బట్ స్టిల్ మనం ఎంత యూట్యూబ్ లో ఉన్నా ఎంత ఎర్న్ చేసినా మీ పర్సనల్ లైఫ్ మాత్రం పక్కకు పెట్టుకొని ఆ ఫేజ్ కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే వన్స్ మనం ఫిఫ్టీస్ లోకి వెళ్తే థర్టీస్ లోకి ట్వంటీస్ లోకి రాలేం కదా.
రాలేము, నిన్నటికే వెళ్ళలేము.
ఉమ్, నేను
ఆ
సీరియస్ ఫ్యాక్ట్.
ఒక పది నిమిషాలు వెనక్కే రాలేము,
ఛాలెంజ్ ఎగ్జాంపుల్, ఆ ఛాలెంజ్ పాడు చేసామండి. పా- పాడు చేసిన ఛాలెంజ్ దగ్గరికి వెళ్ళి ఆ కొంచెం సెకండ్లని
ఆ కానీ మళ్ళీ జేఎన్టీయూకి వెళ్ళొచ్చు, బట్ ఇది ఇది
మార్చుకోవాలన్నా మార్చుకోలేము. ఆ
లైఫ్
రాలేదు కదా, అది నేను చెప్తుంది.
అది ఆ మూమెంట్స్ రావు కదా, మేము ఎంజాయ్ చేసిన మూమెంట్స్ అలా ఉంటాయి అన్నమాట. సో ఇదే
ఒక రిక్వెస్ట్, ఈమెకి రాయకండి నెగిటివ్ కామెంట్స్ ప్లీజ్, మా ఇద్దరు సైడ్ నుంచి రాయకండి.
మా పాపం మా వల్ల ఆవిడకి రాయకండి, మేము మా కోసం అడిగాం కాబట్టి సరదాగా చెప్పినా గానీ చాలా మంచి పాయింట్స్ యాక్చువల్ గా మంచి వేలో చెప్తుంది.
అవును,
అందుకే నేను అలా వింటూ అ- ఆనందిస్తున్నా.
టాలెంట్ ఉంది, టాలెంటెడే కానీ ప్రెజెంటేషన్ లో కొంచెం డిఫరెన్స్ ఉంటది.
చిన్నదైనా కానీ
ఇప్పుడు ఈమెకి మాకు తేడా ఎక్కడ వస్తుంది అంటే కొంచెం ప్రెజెంటబుల్ గా చెప్తాం మేము, ఏదైనా నువ్వు వచ్చింది ఎక్స్ప్రెస్ చేయాలన్న ఫీలింగ్ ఉంటది
సి తనకి తెలిసింది తను చేస్తుంది.
చెప్తాను.
సి అందరికీ అన్ని రావాలని లేదు, దానికి ఉన్న యూట్యూబ్ నాలెడ్జ్ నాకు లేదు. మేబీ నాకు కమ్యూనికేషన్ స్కిల్ ఉందని మీరు అనుకుంటున్నారు నాలుగు ఇంగ్లీష్ పదాలు వేయడం వల్ల, but she well versed actually, she could articulate better than me అని నా ఫీలింగ్.
అంత ఇంగ్లీష్ లో ఏం చెప్తున్నారు?
అలాగ అర్థం అవుతుంది, నువ్వు కంగారు పడకు, ఇది కూడా ఇలాగే పెట్టేస్తాను.
ఓకే,
అండ్ పిచ్చి పిచ్చిగా రాయద్దు పాపం అంతే.
ఏ నాకు ఇంగ్లీష్ వచ్చు. ఏ పళ్ళు ఐకేలో నువ్వు బుక్ చదివిలా నన్ను, నేను ఇంగ్లీష్ బుక్ చదివా.
నిన్న ఇప్పుడు నువ్వు అది షార్ట్ పెడతావు
ఏ ఉందేరా అలా పెట్టేసి షార్ట్ కా లాంగ్ కా మనం అది పెట్టి ఆ ఉంచుతారా?
లాంగ్ అనుకుంటా.
ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు అనుకుంటున్నారు.
హైలీ ప్రొఫెషనల్. సో ఇక్కడతో దీన్ని అయితే ఇంకా
ఆ నేను టెన్ సెంటెన్స్ చదివించాను. టు బి ఫ్రాంక్ ఒకటి కూడా రాంగ్ చదవలేదు.
she she did it.
ఆ ప్రొఫెషనల్ గా చదివింది, ప్రొనౌన్సియేషన్ కూడా పర్ఫెక్ట్ గా చదివింది. అంటే తెలుగు మీడియం పీపుల్ ఎట్లా చదువుతారో అట్లాగే చదివింది.
నా ఆ నాకు అటు
See daily తనేమి ఇంగ్లీష్ లో మాట్లాడదు కదా గైస్, ఎవరితో మాట్లాడుతుంది? పొలంకి వెళ్ళి వాళ్ళు పనులు చేయించే వాళ్ళతో తను వెళ్ళేమి hey pick up the tools, hey ఏది క్లీన్ the field అని చెప్పలేదు కదా.
ఏ
నేను వెళ్ళి అది పీకు ఇది లాగు అంటే నన్ను <laughs> కొడతారు. సో సేమ్ థింగ్ మనకి లైఫ్ డైలీ లైఫ్ లో ఏది అలవాటో అదంతే. సో ఎంకరేజ్ చేద్దాము.
అలా ఆహా వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, అలా ఉన్నప్పుడు అలాగే ఉండరు. అది డ్రెస్సింగ్ సెన్స్ ఎందుకు మార్చు అంటే నాకంటూ మినిమం కోరికలు ఆ ఉండవా ఏంది నాకు అర్థం కాదనమాట.
ఇష్ట ఇష్టాలు ఉంటాయి కదా.
సో విలేజెస్ లో ఉన్నందుకు ఇలాగే ఉండాలన్న ఇది లేదు.
నేను ఒకటి చెప్పనా, మీరు యూట్యూబ్ లో చూసేదంతా సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సెస్ కానీ యూట్యూబర్స్ కానీ అదంతా సేమ్ అలాగే ఉంటారని కాదు. ఈవెన్ మేము కూడా ఎప్పుడు ఇలాగే ఉంటామని కాదు. నాకు ఫ్రస్ట్రేటెడ్ లెవెల్స్ చాలా ఉంటాయి.
నేనే నే
ఏమైతే స్కైలో ఉంటాయి ఏమో లెవెల్స్.
వెల్ మొత్తానికి.